Shri Peddamma thalli ఆలయం హైదరాబాదు నగరంలోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉంది. హైదరాబాదులోని పురాతనమైన ఆలయాలలో ఇది కూడా ఒకటి. దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డిచే పునర్నిర్మాణం జరిగిన ఈ ఆలయం సముదాయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు తదితరాలు ఉన్నాయి. 1984లో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతోంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం కూడా ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబెడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. పెద్దమ్మ ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉండగా 2000 సంవత్సర కాలము నుండి దీని ప్రాచుర్యం చాలా పెరిగింది. ఇక్కడి అమ్మవారు పూర్వకాలంలో పల్లె వాసాలకు దగ్గరగా ఉండి గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉండేదట. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతూ రావడంతో సహజంగానే పల్లెవాసులు అదృశ్యమయ్యారు. గ్రామ దేవతగా ఉన్న అమ్మవారు ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతుంది. ఈ ఆలయంలో 5 ప్రధాన ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇవి బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఈ ఉత్సవాల సమయంలో ఆలయం జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు, శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల సందర్భంగా పూజల కోసం ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమకు చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండడం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాల వంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం సెంటిమెంట్గా మారింది. ఈ ఆలయానికి భారీగా స్థిరాస్తులు ఉన్నాయి. అయితే గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాదు నగరం వేగంగా అభివృద్ధి చెందడంతో మిగతా పురాతనమైన ఆలయాలలాగే ఈ ఆలయ స్థిరాస్తులు కూడా కబ్జాదారుల కబంధ హస్తాలలోకి కొంచెం కొంచెంగానే కరిగిపోతున్నాయి. జూబ్లీ హిల్స్లో వెలిసి ఉన్న శ్రీ పెద్దమ్మ దేవాలయం సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న దేవాలయమని పూర్వీకుల అభిప్రాయం. వేల సంవత్సరాల క్రితం ఇక్కడ దేవాలయాలు ఉన్నట్లు పూర్వీకులు అందించిన సమాచారం బట్టి తెలుస్తుంది. ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రవేశ ద్వారం మీద ఉన్న దేవతామూర్తులు మనకు స్వాగతం చెప్తున్నట్లుగా కనబడుతుంది. 150 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ చిన్న దేవాలయం ఉంది. ఈ ఆలయాన్ని మూలగుడి అని అంటారు. ఈ ఆలయ సముదాయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు తదితరాలు ఉన్నాయి. గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మవారి గర్భాలయం వెనుక వైపున నవదుర్గల ఆలయం కూడా ఉంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అమ్మవార్లు ఉన్నారు.
గర్భాలయంలో peddamma thalli చతుర్భుజాలతో విశాలమైన నేత్రాలతో శంఖం, త్రిశూలం, కుంకుమభరిణి, చక్ర, ఖడ్గంతో దర్శనమిస్తుంది. అమ్మవారు నవరత్న ఖచిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి కూడా ఇక్కడ ఉన్నారు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రాన్ని ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతిరోజు peddamma తల్లికి నిత్యాభిషేకాలు, శుక్రవారం ప్రత్యేక అభిషేకములు జరుగుతూ ఉంటాయి. ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవమి వరకు శాకాంబరి ఉత్సవాలు, దసరా రోజులలో విజయదశమి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయంలో 5 ప్రధాన ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. రథసప్తమి రోజున చండీ హోమం, బలిహరణం, అన్న సంతర్పణ జరుగుతూ ఉంటాయి. బలిపీఠం వద్ద పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి ఉత్సవ విగ్రహాన్ని నవరత్న ఖచిత వైడూర్య బంగారు ఆభరణాలతో బంగారు జడతో అందంగా అలంకరించి వెండి సింహాసనంపై కూర్చుండబెడతారు. ఎరుపు పసుపు వస్త్రములను పరిచి వేడివేడి అన్నం నివేదన చేస్తారు. ఆ మహా నివేదన అన్నంపై దీపాలు పెట్టి బలిపీఠం ఏర్పాట్లు చేస్తారు. ఉత్సవ విగ్రహం ముందే గుమ్మడికాయను కుంకుమ నీటితో కడిగి బలిపీఠంపై ఉంచుతారు. ఖడ్గాన్ని అలంకరించి పూజించి బలిపీఠంపై ఉన్న గుమ్మడికాయను కత్తితో 2 ముక్కలు చేసి బలి నివేదన చేస్తారు. నిజాం నవాబు కాలంలో రాజధాని హైదరాబాద్ నగరానికి చుట్టూ ప్రహరీ గోడ ఉండి నగరం నుండి బయటకు వెళ్ళుటకు 14 ద్వారములు ఉండేవి. వాటిలో చారిత్రాత్మకమైన గౌలిపుర ద్వారం ఒకటి. ఈ ద్వారం ముందు ఏనాడో వెలసిన మహంకాళి మాతేశ్వరి అమ్మవారు నాటి నుండి నేటి వరకు నిత్య ధూప దీప నైవేద్యాలు అందుకుంటున్నారు. కొలిచే వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే చల్లని తల్లిగా విరాజిల్లుతోంది అమ్మవారు.